యానంలో నూతన పరిపాలనాధికారిగా బాధ్యతలు స్వీకరించిన అంకిత్ కుమార్ ఐఏఎస్కి గవర్నర్ ఆదేశాల మేరకు ఇప్పటి వరకు సమర్పించిన అనేక సమస్యలపై ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్తో సమావేశం. యానంలో నూతన పరిపాలనాధికారిగా బాధ్యతలు స్వీకరించిన అంకిత్ కుమార్ ఐఏఎస్కి గవర్నర్ ఆదేశాల మేరకు ఇప్పటివరకు సమర్పించిన అనేక సమస్యలపై ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్ శ్రీనివాస్తో సమావేశం ఏర్పాటు చేసి సంబంధించిన పనులు ఇంతవరకు ఎందుకు ముందుకు సాగకుండా ఉండడానికి గల కారణాలను ఆయా శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి నివేదిక ఇవ్వాలని యానం ప్రాంతీయ పరిపాలనాధికారికి గవర్నర్ ఆదేశాలు జారీ చేయడం జరిగిందని ఈ రోజు జరిగిన సమావేశంలో తెలిపినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.